హలో అండి అందరికీ. రీసెంట్గా తెలంగాణ పోలీసులు ఒక సంచలనమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే, మనందరికీ తెలుసు యూట్యూబ్లలో ఇన్స్టాల్లో పాపులర్ అయిన వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా తమ ఫాలోవర్లకి బెట్టింగ్ యాప్లు అలవాటు చేస్తున్నారు. వాళ్ళు సర్టెన్ డబ్బులు బెట్టింగ్ యాప్ నుంచి తీసుకొని తమ ఫాలోవర్లని బెట్టింగ్ యాప్ల వైపు మళ్ళిస్తున్నారు అనమాట. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే, చాలామంది అమాయకులు తెలియని వాళ్ళు బెట్టింగ్ యాప్లో డబ్బులు పోగొట్టుకుని అప్పులు పాలై చివరికి సూసైడ్ చేసుకునే పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి అనమాట. అయితే ఇలాంటి సందర్భంలో కొన్ని రోజుల నుంచి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద హైదరాబాద్ మాజీ సిపి, ప్రస్తుతం ఆర్టీసీ ఎండి sajjanar ఉన్నారు కదా, ఆయన పోరాడుతూ ఉన్నారు. ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నారు. అందులో భాగంగా ఆయన ఇచ్చిన ఫిర్యాదుల మేరకు కొంతమంది పోలీసులు, ఎందుకంటే ఆయన గతంలో మాజీ హైదరాబాద్ సిపి కాబట్టి ఆయనకి పోలీసుల్లో ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది. ప్రస్తుతం ఆయన ఆర్టీసీ ఎండి అయినా కానీ ఆయనకి పోలీసుల్లో ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కదా, ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారో దాదాపు పదకొండు మంది ఇన్స్టా స్టార్లు, యూట్యూబర్ల మీద కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఒకసారి వాళ్ళ పేర్లు అయితే చూద్దాం. పంజాగుట్ట పిఎస్లో దాదాపు పదకొండు మంది మీద కేసు నమోదు కావడం జరిగింది. అందులో భాగంగా విష్ణుప్రియ, మీ అందరికీ ఐడియా తెలుసు, ఆమె ఐడియా ఉండే ఉంటుంది. సుప్రియ ఏమి కూడా ఇన్స్టాలో ఫేమస్. రీతు చౌదరి కూడా మీ అందరికీ తెలుసు. హర్ష సాయి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. స్టేట్ టీ తేజ ఈయన కూడా తెలుసు. పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ఖాన్ మనకి అందరికీ తెలుసు. రీసెంట్గా అన్వేష్కి ఇమ్రాన్కి గొడవ జరుగుతుంది కదా, ఆయన ఇమ్రాన్, పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్, శ్యామల, కిరణ్ గౌడ్, సన్నీ bayyasunnyyadav. ఇది bayyasunnyyadav కొన్ని రోజుల ముందే నమోదైంది, కాకపోతే ఇప్పుడు మళ్ళీ కలిసి కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఇది ఒక సంచలన పరిణామం. ఒకేసారి పదకొండు మంది యూట్యూబర్ల మీద సంచలనంగా కేసు నమోదు చేశారు కాబట్టి మరి వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ చేస్తారా లేదని చూడాలి. ఎందుకు అంటే ఈ బెట్టింగ్ యాప్లు కొన్ని లీగల్గా ఉన్న కొన్ని బ్యానెడ్ ఉన్నాయి, అంటే ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి. వాటి వల్ల ఏం జరుగుతుంది అంటే చాలామంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఫస్ట్ వాళ్ళకి డబ్బు అలవాటు చేపిస్తారు, తర్వాత ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఇలా డబ్బులన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే చివరికి అప్పుల పాలై సూసైడ్ చేసుకుంటారు. తమ ఫాలోవర్లని మంచి వైపు మళ్ళించాలే కానీ ఇలా బెట్టింగ్ యాప్లు దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని బెట్టింగ్ వైపు మళ్ళీయటం వల్ల తీవ్రస్థాయిగా వాళ్ళ ఫాలోవర్స్ నష్టపోతున్నారు, వీళ్ళు లాభపడుతున్నారు, పెద్ద సెలబ్రిటీలు అవుతున్నారు. అయితే ఇంక నుంచి ఎవరు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయకూడదు అని చెప్పేసి పోలీసులు చాలా కఠినంగా ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద దాదాపు ఇది ఒక పెద్ద బిగ్ స్టెప్ అని మనం చూసుకోవాలి. చూడాలి మరి ఎంతవరకు ఇన్వెస్టిగేషన్ సాగుతుందో. చాలామంది నష్టపడుతున్నారు, ఫ్యామిలీ ఫ్యామిలీ సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉన్నాయి ఈ బెట్టింగ్ యాప్ల వల్ల. వీళ్ళ మీద చర్యలు నా దృష్టిలో అయితే కరెక్టే, కాకపోతే వాళ్ళకు ఒక వార్నింగ్ ఇచ్చి వదిలేస్తే బాగుంటుంది అనేది అభిప్రాయం. ఎందుకంటే తెలియదు కదా ఇప్పుడు దాకా వాళ్ళు ఏం బ్యానెడ్ ఇల్లీగల్ యాప్స్ ఏమి చేయలే వాళ్ళు. వాళ్ళు ఏదైతే కేంద్ర ప్రభుత్వం లోబడి ఉన్న బెట్టింగ్ యాప్లే ప్రమోట్ చేశారు. కాకపోతే వాళ్ళకి ఒక కౌన్సిలింగ్ వార్నింగ్ ఇస్తే బాగుండే, కానీ ఇట్లా ఇట్లా చేయడం వల్ల ఏంటంటే కొంచెం వాళ్ళ కెరీర్ మీద ఎఫెక్ట్ అయితే అవుతుంది. ఏదేమైనా కానీ ఇది ఒక పెద్ద స్టెప్ అని మనం అర్థం చేసుకోవాలి. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.